కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఇలా ప్రైవేట్లో పెట్టిన.
తీసు ఎడిట్ ఎడిట్
ఆ, చేస్తా అది కానీ.
పబ్లిక్ పట్టు మ్యూటారా?
దాడులన్నీ జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న.
పబ్లిక్.
గౌరవనీయులైన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని శుభారంభం చేస్తారు. I request Honourable C M, chief guest of this historical function, to light the lamp as a mark of inauguration.
ఏం తొందర పడుతుందిరా?
ఒక పాఠశాల
ఆ?
ఏం తొందర అయ్యే పడుతుంది?
నూట యాభై ఏళ్ల చరిత్ర, ఇది చారిత్రాత్మక సందర్భం.
తొందర కాదు, నేను ఆల్రెడీ వేసినానా, నేను ఆల్రెడీ వేసిన అది. అప్పుడు అదే నలభై మంది చూసారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు స్వయంగా పాల్గొనటం ఈ పాఠశాల విద్యార్థులు, మొగిలిగిద్ద
ఇగో ఓకే,
నువ్వు పని చేయరా?
గ్రామస్తులు, తల్లిదండ్రులు చేసుకున్న ఒక సౌభాగ్యంగా భావిస్తుంది వేదిక.
ఇగో ఓబిఎస్లో ఇగో
అదిగో జ్ఞానజ్యోతి వెలుగుతోంది.
ఈ మైక్ ఇది కూడా ఆన్ చేసిన.
జ్యోతి సే జ్యోతి జగాతే చలో, జ్ఞాన్ కి గంగా బహాతే చలో. గౌరవనీయులైన సీఎం గారు, లోకల్ ఎమ్మెల్యే సభాధ్యక్షుడు వీర్లపల్లి శంకరయ్య గారు, ఆనరబుల్ గవర్నమెంట్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ కోదండరాం గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, ఆనరబుల్ ప్రొఫెసర్ హరగోపాల్ గారు, చల్లా నరసింహారెడ్డి గారు, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, పెద్దలందరికీ ఇప్పుడు I request సభాధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరయ్య గారు, I request Shankaraiah గారు to come forward to speak. వారు ముందుకొచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. శ్రీ శంకరయ్య గారు. మన సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు. శంకరయ్య గారు.
ఈరోజు చాలా సంతోషం. విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడానికి చరిత్ర కలిగిన మొగిలిగిద్ద గ్రామం జిల్లా పరిషత్ పాఠశాల ఏర్పాటు చేసి నూట యాభై సంవత్సరాల వారోత్సవాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి, చీఫ్ విప్ మహేందర్ రెడ్డి అన్న గారికి, దామోదర్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి, కోదండరామ సార్ గారికి, హరగోపాల్ సార్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ అన్న కృష్ణన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవాళ విద్యకి ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి అందులో భాగంగానే మన విద్యను ప్రోత్సహిస్తున్న మొగిలిగిద్ద గ్రామం ఎంతో మందికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, ఎంతో మందికి జీవితాలలో మార్పు తెచ్చిన పాఠశాల కాబట్టి ఈ పాఠశాలను ఆదర్శంగా తీసుకొని రేపు రాష్ట్రంలో అన్ని పాఠశాలలను కూడా విద్యాభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతోనే ఒక కంకణబద్దులై ఇవాళ నిస్వార్థపరుడు ఈ గ్రామ పెద్ద హరగోపాల్ సార్ గారు ఈ గ్రామంలో చదువుకున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు, సత్యనారాయణ రెడ్డి గవర్నర్ గారు, చెన్నారెడ్డి గారు, శ్రీనివాస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఈ యొక్క విద్యాలయంలో చదువుకొని ప్రయోజకులు అయ్యి ఈ సమాజానికి ఉపయోగపడుతున్న సందర్భంలో మనము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడ్జెట్లో అత్యధిక బడ్జెట్ కేటాయించి విద్యను అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో కూడా అత్యధిక నిధులు కేటాయించడం జరిగింది. మన ప్రాంతంలో ఇవాళ మనమందరం కూడా చూస్తా ఉన్నాం, మొన్నటికి మొన్ననే ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. స్వయాన రెండు నెలల క్రిందట ఆ యొక్క స్కూల్ను శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ ఈ ప్రాంతంలో ఇప్పటికిప్పుడే అడ్వాన్స్ టెక్నాలజీ పాఠశాల ఏర్పాటు చేయడానికి కూడా ఇవాళ మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతంలో గత ప్రభుత్వం పాలిటెక్నిక్ కాలేజ్ ఇవ్వడం జరిగింది, కానీ దానికి భూమి కానీ నిధులు కానీ ఇంకా ఏర్పాటు చేయలేదు. కాబట్టి తప్పకుండా ఇవాళ అన్న ఈ ప్రాంతం ఇవాళ కాలేజ్ అన్ని అన్ని స్కూళ్ళల్లో కాకుండా ఇలా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఒక మేము పెద్ద కోరిక కోరతలేం, ఈ ప్రాంతంలో పాలిటెక్నికల్ కాలేజ్ని అప్గ్రేడ్ చేసిన ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే మీరేమైతే ఆలోచన చేస్తురో, మీరైతే ఏదైతే ఆలోచన చేస్తారో ఒక టెక్నాలజీ సైడ్ తీసుకుపోతా ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినట్లయితే ఈ ప్రాంతము విద్యార్థులందరూ కూడా బాగా ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇంకా విషయాలు ఎన్నో మాట్లాడవలసి ఉంది కాబట్టి తప్పకుండా అన్ని నిధులు మాకు ఇస్తారని చెప్పి కొంత సమయం లేనందున నన్ను ఆశ్రయిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
Thank you sir. ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సభల్లో పాల్గొంటారు, లక్షలాది మంది ప్రజలను అడ్రస్ చేస్తారు. అన్ని సభలు వేరు, ఈ సభ వేరు. ఒక బడి నూట యాభై ఏళ్ల పండుగ జరుపుకోవటం అనేది ఒక చారిత్రాత్మకం. బహుశా ఆనరబుల్ సీఎం కూడా ఒకసారి down the memory lane, bar bar ఆతీ ముజ్కో మధుర్ యాద్ బచ్పన్ మేరీ అని కొండారెడ్డిపల్లెకి వెళ్ళిపోయి ఉంటారు, బాల్యంలోకి వెళ్ళిపోయి ఉంటారు, వంగూరులోకి వెళ్ళిపోయి ఉంటారు, తన విద్యార్థి దశ గుర్తొస్తుంది. మరి ఈ సందర్భంలో ఇంత అద్భుతమైన సందర్భాన్ని మనకు మధుర జ్ఞాపకంగా ఇచ్చిన ఆనరబుల్ సీఎం గారికి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం. నూట యాభైవ వార్షికోత్సవ సభ.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు మిత్రుడు వీర్లపల్లి శంకర్ గారు, కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, మీ బిడ్డ మీ గౌరవం ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు, భీష్మదేవ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, సైబరాబాద్ కమిషనర్ గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మూడు నాలుగు రోజుల క్రితమే నిర్ణయమైన మొగిలిగిద్ద గ్రామ ప్రతిష్ట తెలంగాణ రాష్ట్రానికే ఒక్క గౌరవాన్ని తెచ్చిపెట్టిన నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న పాఠశాల, ఏ పాఠశాలలైతే హైదరాబాద్ సంస్థానం ప్రజాపాలనలకు వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిని అందించిందో, పరిపాలనలోనే మార్పులు తీసుకురాగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న బూర్గుల రామకృష్ణారావు గారిని, రాజకీయ దురంధరుడు, ఎవరు పేరు చెప్పినా రాష్ట్ర జాతీయ నా రాజకీయాలలో ఎప్పటికీ వన్నెదగ్గని మర్రి చెన్నారెడ్డి గారిని, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేసిన పెద్దలు సోషలిస్టు నాయకుడు సత్యనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన శ్రీనివాసరావు గారిని, ఈరోజు వేదిక మీద ఉన్న పౌరుల యొక్క హక్కులకు భంగం కలిగినప్పుడు ఎక్కడికైనా నిర్భయంగా వెలిగి అక్కడికి వెళ్ళి ఆ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను ప్రపంచం దృష్టికి తీసుకొచ్చి పాలకులకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రజల యొక్క హక్కుల కోసం కొట్లాడే పెద్దలు హరగోపాల్ గారికి, వీళ్ళందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మిత్రులారా, పాలమూరు బిడ్డగా, తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ఈరోజు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న మొగిలిగిద్ద పాఠశాలను ఆధునీకరించడానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇది నాకు ఒక గొప్ప గౌరవం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు నిజాం పాలనలో ఉర్దూలో ప్రారంభమైన ఈ పాఠశాల ఈరోజు ఈ స్థాయిలోకి రావడం, ఈ గ్రామం ఆదర్శంగా నిలబడాలన్న ఆలోచనతో ఇక్కడ పాఠశాలలతో పాటు జూనియర్ కాలేజ్, జూనియర్ కాలేజ్తో పాటు ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను అందించి పాఠశాలకు ఒక పది కోట్ల రూపాయలు, మొగిలిగిద్ద గ్రామం కోసం సీసీ రోడ్ల కోసం ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా లైబ్రరీ కోసం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం కోటి రూపాయలు, అదేవిధంగా మైనారిటీ షాదీఖానా కోసం మా మిత్రుడు వీర్లపల్లి శంకర్ గారు అడిగినరు, తప్పకుండా వాటిని కూడా మంజూరు చేసి మొగిలిగిద్ద గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. విద్యకు సంబంధించి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను ఇంతకుముందే పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులతో నేను పంచుకోవడం జరిగింది. నేను ఒకే మాట చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గత పది సంవత్సరాల పరిపాలనలో విద్యాశాఖను నిర్లక్ష్యం చేసి, నిర్వీర్యం చేసి వేలాది సింగిల్ టీచర్ పాఠశాలలను తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో మూసివేయడం జరిగింది. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు కానీ, అధ్యాపకులను కానీ, ప్రొఫెసర్లను కానీ, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను కానీ నియమించకపోవడం వల్ల ఈరోజు కాకతీయ, ఉస్మానియా లాంటి యూనివర్సిటీలు ప్రతిష్ట కోల్పోయి ఈరోజు విద్యకు పేదలు దూరమయ్యే పరిస్థితి వచ్చింది. అందుకే మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినెంబడే విద్య మీద పెట్టేది ఖర్చు కాదు, విద్య మీద పెట్టేది పెట్టుబడి. ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని ఏడు శాతం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను విద్యాశాఖకు కేటాయించి ఆ విద్యాశాఖను ముఖ్యమంత్రి అయిన నా దగ్గరనే పెట్టుకొని విద్యను పెంచాలి, విద్యను పేదలకు అందించాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఇదే కాదు, పది సంవత్సరాలు టీచర్ల బదిలీలు జరగలేదు, ఇరవై సంవత్సరాలు టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వలేదు, దాదాపుగా పదేళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వక ఒక్క నూతనంగా కూడా టీచర్లను నియమించలేదు. అందుకే మా ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల మంది టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వడమే కాదు, ముప్పై ఐదు వేల మంది టీచర్ల బదిలీలు చేసి ప్రతి ప్రాంతానికి ఈరోజు టీచర్లను అందించే ప్రయత్నమే చేసినాం. ఇదే కాదు, మా అధికారుల కృషి వల్ల పది సంవత్సరాలు నియామకాలు జరగని డిఎస్సి టీచర్ల నియామకం యాభై ఐదు రోజుల్లో పదకొండు వేల మంది టీచర్లను ఎల్బీ స్టేడియంకి పిలిచి వాళ్లకు నియామక పత్రాలు అందించి పదకొండు వేల మంది నూతన టీచర్లను అందించడం ద్వారా తండాలల్లో గూడాలలో ఉండే పాఠశాలలను తిరిగి ప్రారంభించే ప్రయత్నం చేసినాం. ఇదే కాదు, Young India Skills University, Young India Sports యూనివర్సిటీని ఐటీఐలు నిర్వీర్యం అయిపోతే సాంకేతిక నైపుణ్యాన్ని పెంచాలని డెబ్బై ఐదు ఐటీఐలను ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోని టాటా సంస్థతోని ఒప్పందం చేసుకొని తెలంగాణలో ఉన్న యువతి యువకులకు సాంకేతిక నైపుణ్యం నేర్పాలి, ఈ సాంకేతిక నైపుణ్యం ప్రపంచంతో పోటీ పడే విధంగా ఉండాలి అని మన సింగపూర్కి వెళ్ళి సింగపూర్ ప్రభుత్వంతో కూడా ఒప్పందం చేసుకొని సింగపూర్ ప్రభుత్వం నుంచి మన దగ్గర విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇచ్చే విధంగా అక్కడి నుంచి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని తీసుకొచ్చడానికి ఒప్పందం చేసుకున్నాం. ఇవాళ అమెరికాలో ఉండే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీని కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. మన తెలంగాణలో ఉండే విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి ఒక ఎంఓయు చేయాలని ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో పోటీ పెరిగిపోయింది. సర్టిఫికెట్లు ఉంటేనో, డిగ్రీలు ఉంటేనో, పట్టాలు ఉంటేనో ఇవాళ ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. నీ పట్టా ఏదున్నా నీ నైపుణ్యం ఎంతున్నదని చెప్పి ఇవాళ పోటీ ప్రపంచం అడుగుతున్నది. అందుకే పట్టాలతో పాటు సాంకేతిక నైపుణ్యాన్ని పెంచాలి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం నిరంతర కృషి చేస్తున్నది. ఆ బాధ్యతను స్వయంగా నేనే పర్యవేక్షిస్తున్నా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, తెలంగాణకు వెన్నెముక రైతులు. ఆ రైతులకు ఆనాటి ప్రభుత్వం, నేను హరగోపాల్ గారిని అనుమతి అడుగుతున్నా, అక్కడ విద్యార్థిని విద్యార్థులు కేవలం ప్రభుత్వ కార్యక్రమాలే మాట్లాడినా, ఇక్కడ ఉన్నదంతా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు ఉన్నారు కాబట్టి కొన్ని రాజకీయపరమైన అంశాలు ఈ వేదిక మీద నేను ప్రస్తావించాల్సిన పరిస్థితి ఉన్నది. తమరి అన్నదా భావించొద్దు, ఎందుకంటే మా కార్యకర్తలు నిరుత్సాహంతో మళ్ళీ ఊరికి పోతారు నేను మాట్లాడకపోతే. సార్ వచ్చిండు, పెద్ద సార్ చెప్పినట్టే మాకు చదువు చెప్తే ఏం లాభం, రాజకీయం మాట్లాడకపోతే ఎట్లా అని చెప్పి మా వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది. అందుకే కొన్ని రాజకీయపరమైన అంశాలు కూడా ఈ వేదిక మీద నుంచి ప్రస్తావించాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. ఆయన ఆనాడు అరవై డెబ్బై వేల కోట్లతోని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మనం రాష్ట్రాన్ని వారికి అప్పచెప్తే పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోని ధనిక రాష్ట్రంగా వారికి అప్పచెప్తే పదేండ్లు తిరిగే లోపల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ధనిక రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా చేసి చివరికి రైతు బంధు పథకాన్ని కూడా ఇవ్వకుండా ఎన్నికలను అడ్డం పెట్టుకొని పారిపోతే నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన ఎంబడే ఆయన గారు ఎగేసిన, ఆయన గారు ఎగ్గొట్టిన రైతు భరోసా పథకంలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మూడు నెలల్లోనే డెబ్బై రెండు లక్షల రైతుల ఖాతాలో వేసి ఎగ్గొట్టి పారిపోయిన ఆయన కాదు, ఇప్పుడు బాధ్యత తీసుకున్న మీ సోదరుడు మీ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తా అని ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన మూడు నెలల్లోనే రైతు భరోసా పథకం రైతు ఖాతాలో వేసిన. ఇదే కాదు, ఆనాడు రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, ఆ తర్వాత నాలుగు విత్తనాలు అన్నాడు. అసలు మిత్తి ఆయన ఆ ఖాతాలు వేసి ఐదేండ్లకు ఆయన ఇచ్చిందంత మిత్తికే సరిపోయింది, అసలు అట్లనే రైతుల నెత్తి మీద మిగిలిపోయింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అదే మాట ఇచ్చిండు, అప్పుడేదో చెప్పినా సోయి లేక ఇప్పుడు మళ్ళా లక్ష రూపాయల హామీ ఇస్తున్నా మళ్ళీ మీకు చేస్తాను. అధికారంలోకి వచ్చిన ఎంబడే మళ్ళా పాడిందే పాడరా పాసుపండ్ల దాసరి అన్నట్టు మళ్ళీ నాలుగు విడతలు అన్నాడు, నట్టేట ముంచిండు. చివరికి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఆయన రైతు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి. ఆయన చేసిన రైతు రుణమాఫీ నికరంగా మూడు వేల కోట్ల రూపాయలే. కానీ మీ సోదరుడిగా, మీ బిడ్డగా, పాలమూరు బిడ్డగా, నల్లమల్ల అడవులో నుంచి వచ్చిన నేను ఒక రైతు బిడ్డగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని సరిగ్గా అరవై రోజుల్లో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని పార్టీగా ఈరోజు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. ఇవాళ రైతు రుణమాఫీ చేయలేదంటున్నాడు. నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి వేదిక మీద నుంచి, ఫామ్ హౌస్లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడు కాదు, అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా.
ఏ ఊర్లో, ఏ తండాలో, ఏ గూడెంలో, ఏ రైతుకి ఎంత రుణమాఫీ చేసినో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతుల వివరాలు శాసనసభలో పెడతా. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో వేసినో నేను లెక్క చెప్తా. నీకు చిత్తశుద్ధి, నీకు నిజాయితీ ఉంటే రా, వచ్చే అసెంబ్లీలో నువ్వు మాట్లాడు, అడుగు. అదేవిధంగా ఆనాడు నువ్వు ఐదు వేల రూపాయల సంవత్సరానికి రైతు బంధు కింద పదివేలు ఇస్తే నేను ఎన్నికల్లో పదిహేను వేలు ఇస్తా అని చెప్పిన. కానీ ఏ రోజు కూడా చంద్రశేఖర్ రావు గారు మనం అప్పుల్లో లేము, మనం ధనిక రాష్ట్రం, మన దగ్గర సంచుల కొద్దీ గుమ్మీల కొద్దీ రూపాయలు ఉన్నాయని అబద్ధాలు చెప్పిండు. వచ్చి చూస్తే గుమ్మీలు ఖాళీలు ఉన్నాయి, గుమ్మి కింద పందికొక్కులాగా కేసీఆర్ కుటుంబం మొత్తం తిని కూసున్నది. అయినా అధైర్యపడకుండా పదిహేను వేల బదులు ఆనాడు నువ్వు ఇచ్చిన పదివేలు ఎగ్గొట్టిన పదివేలు కాకుండా ఇవాళ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు ఇవ్వాలని రైతు భరోసా కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు ప్రారంభించుకున్నాం. మార్చి ముప్పై ఒకటి లోపల ప్రతి ఎకరాకు వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎకరాకు ఆరు వేల చొప్పున మీ ఖాతాలో వేసే పూచి నాది అని నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. ఆయన అంటుండు ఎగ్గొడతారని. నేను నీలాక మాట చెప్పి ఎగ్గొట్టేటోని కాదు. దళితులకు మూడెకరాలని ఎగ్గొట్టినావు, దళిత ముఖ్యమంత్రి అని ఎగ్గొట్టినావు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు అని ఎగ్గొట్టినావు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వంద మాటలు ఇచ్చి ఎగ్గొట్టిన చరిత్ర నీది, పంగనామాలు పెట్టిన చరిత్ర నీది చంద్రశేఖరరావు. పదేళ్ళు పరిపాలన చేసి ప్రజల దగ్గరకు పోతే డిసెంబర్లో అధికారం కోల్పోయినావు, జూన్లో డిపాజిట్లు కోల్పోయినావు పార్లమెంట్లో. ఇప్పుడు మెదడు కూడా కోల్పోయినట్టే ఉన్నాడు ఆయన పెద్ద మనిషి ఫామ్ హౌస్లో పండుకొని. డిసెంబర్లో ఆయన అన్నీ చెప్పిండు, ఎన్ని ఆయన గుడిలు దర్గాలకు దస్తీలు కప్పిండు, గుడిలకు పోయి దండాలు పెట్టిండు. ఏడ పెట్టిన తెలంగాణ ప్రజలు పదేళ్ళు పెట్టిన ఆయన అరగోసకు ఇవాళ ఆయన గుణపాఠం చెప్పి ప్రభుత్వాన్ని దించిండ్రు. అట్లే అబద్ధాలు చెప్తే పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చిండ్రు, ఆయన గాడిద గుడ్డి ఇచ్చిండ్రు. అయినా బుద్ధి మారలే. పద్నాలుగు నెలల నుంచి అంట ఆయన ఫామ్ హౌస్లో వండుకొని గంభీరంగా చూస్తున్నట్టు. ఎవరిని చూస్తున్నావే గంభీరంగా? అచ్చోసిన ఆంబోతులాక నీ కొడుకును అల్లుని ఊరు మీద వదిలినావు. మైసమ్మ మన ఏంది జాంగీర్ పీర్ల దర్గాకు వదిలిన మేకపోతులాక ఊరు మీద పడి మేస్తా ఉన్నారు నీ కొడుకు నీ అల్లుడు. మన జాంగీర్ పీర్ల దర్గా కోసుకుంటాం కదా మనం, అట్లా జాంగీర్ పీర్ల దర్గాను కూడా మోసం చేసిన వంద కోట్లు ఇస్తాను మా శంకర్ చెప్తున్నాడు ఇవాళ.
వంద కోట్లు ఇస్తాను తప్పించుకున్నాడు.
రాజన్న సిరిసిల్ల ఆలయానికి వంద కోట్లు ఇస్తాను ఆ దేవుణ్ణి మోసం చేసినావు. ఈడ దర్గాని మోసం చేసినావు. పాలమూరులో ప్రాజెక్టులు కడతా అని. అయ్యా చంద్రశేఖరరావు గారు, నాలుగు కోట్ల ప్రజలు ఎవ్వరు బాధపడతలేరు. రైతులకు రైతు భరోసా వచ్చింది, రైతులకు రైతు రుణమాఫీ జరిగింది, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచినాం, పేదలకు ఇండ్లల్లా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం, ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం. అదేవిధంగా ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం. నూట ఇరవై కోట్ల మంది ఆడబిడ్డలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. దానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఇవాళ పదివేల కోట్ల రూపాయలు రాబోయే మార్చి ముప్పై ఒకటి లోపల రైతు భరోసా పథకం కింద పేదల ఖాతాలో వేస్తాం. ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చినాం. ఇదే కాదు, తెలంగాణ సమాజానికి నిరుద్యోగ సమస్య, అలాంటి నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి దేశంలోనే చరిత్ర సృష్టించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. నువ్వు పదేళ్ళు ఇవ్వలేని ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మాది. వీటన్నిటి మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నీ నాయకత్వం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు రా అసెంబ్లీలో, ఈ వివరాలన్నీ అసెంబ్లీలో పెడతా, చర్చ చేద్దాం. ఆయన కొడితేనంట బలంగా కొడతాడంట, సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా. నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా? నువ్వు తూగుతున్నావా, సోగుతున్నావా, నువ్వు నిలబడగలిగే పరిస్థితిలో ఉన్నావా? ఆయన బలంగా కొడతాడంట, ఆయన లేచి వస్తాడంట. సోషల్ మీడియాలో నాకు ఆయనకు పోటీ పెడితేనంట ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట టిక్ టాక్లో. పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు, కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్లో కేసీఆర్కు రేవంత్ రెడ్డికి పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాను. నేను అడగదలుచుకున్నా, ఆ మధ్యలో బాలీవుడ్లో కూడా సల్మాన్ ఖాన్కు రాఖీ సావంత్ కూడా టిక్ టాక్లో పెడితే రాఖీ సావంత్కి ఎక్కువ లైకులు వచ్చినాయి. అంత మాత్రాన ఆమె సల్మాన్ ఖాన్ కంటే గొప్ప నటుడు నటురాలు అని ఎవరన్నా అనుకుంటారా? ఇవాళ చివరికి ప్రజలు తిరస్కరించి ప్రజలు డిపాజిట్లు జప్తు చేస్తే ముఖం జల్లక ఫామ్ హౌస్లో వండుకున్న చంద్రశేఖరరావు సోషల్ మీడియా టిక్ టాక్లో నాకు లైక్లు వచ్చినాయని చెప్పుకునే పరిస్థితికి వచ్చిందంటే ఆయన మానసిక పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటుంది. పెద్ద మనిషి ఆయన వయసులో, నేనేం కాదంటలేను. ఆయన పిల్లలు యమకింకర్లాగా తయారై ఊరు మీద పడి మేస్తున్నారు. ఫస్ట్ నీ కొడుకుని అల్లుని కంట్రోల్లో పెట్టు చంద్రశేఖరరావు, నువ్వు రా సభకు.
ఐదు తారీఖు నాడు ఆరు తారీఖు నాడు స్పీకర్ గారు అనుమతి తీసుకొని ఏబిసిడి వర్గీకరణ మీద మా మాదిగ సోదరుల ముప్పై ఐదేండ్ల పోరాటం, అదేవిధంగా వంద సంవత్సరాలు బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కులగణన చేసిర్రు. వందేండ్ల వరకు బలైన వర్గాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ లెక్క వాళ్ళకే తెలియదు. ఎంతోమంది ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు మారినారు కానీ బీసీల లెక్కలు తేల్చలేదు. కానీ భారత్ జోడోలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల లెక్కలు తేల్చింది, ఇంటింటికి పోయింది, లెక్క కట్టింది. రాబోయే రెండు తారీఖు నాడు బీసీ కులగణన నివేదిక రాబోతుంది. అదేవిధంగా మాదిగల వర్గీకరణ మీద కూడా జ్యుడిషియల్ కమిషన్ నివేదిక ఇవ్వబోతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో అసెంబ్లీలో బీసీ కులగణన మీద, అదేవిధంగా మాదిగల వర్గీకరణ మీద సభను పెట్టబోతున్నాం. నీకు చేతనైతే చిత్తశుద్ధి ఉంటే సభకు రా, చర్చ చేద్దాం, నువ్వా మేమా తేల్చుకుందాం. నీ ఫామ్ హౌస్లో నీ వంది మాగదులను, నీ భజన చేసేటోళ్ళను నువ్వు వాళ్ళను జమేసుకొని వాళ్ళ ముందల పొంకనాలు కొట్టకు చంద్రశేఖరరావు. నువ్వు కాలం జల్లిపోయిన వెయ్యి రూపాయల నోటువే. ఆ నోటు పెట్టుకుంటే ఎవడైనా జైలుకే వెళ్తాడు. ఒకప్పుడు వెయ్యి రూపాయలకు చాలా విలువ ఉండే వెయ్యి నోటుకి, అవునా? వెయ్యి నోట్లు ఉన్నాయంటే ఆయన మునగాని కింద చూసేది. ఇప్పుడు వెయ్యి నోట్ల రూపాయలు ఉన్నాయంటే తీసుకుపోయి బొక్కలు వేస్తారు. చంద్రశేఖరరావు గారు కూడా రద్దయిపోయిన వెయ్యి రూపాయల నోటు, ఇంకా దానికి విలువ లేదు. తెలంగాణ సమాజంలో నిన్ను అడిగేటోళ్ళు లేరు చంద్రశేఖరరావు. నువ్వు ఫామ్ హౌస్లుండి ప్రజలతో నీకు బంధం తెగిపోయినట్టుంది. ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారో చూడు. రైతులకు రైతు భరోసా అందింది. ఇది నా జవాబు, లెక్కలు అసెంబ్లీలో చెప్తా. రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. రైతులకు వడ్ల కోసం ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం. రైతులకు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చినాం. రైతులకు రెండు వందల యూనిట్లు ఇంట్లో ఇవాళ ఉచితంగా ఇస్తున్నాం. ఆడబిడ్డలకు బస్సు ఉచితం ఇచ్చినాం. ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం. ఇవాళ యువకులకు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చినాం మొదటి సంవత్సరంలో. ఒకవేళ మమ్మల్ని అభినందించడానికి నీకు మనసు రాకపోతే అదే ఫామ్ హౌస్లో అట్లే వండుకొని ఉండు, నిన్నెవ్వరు అడుగుతలేరు, కడుగుతలేరు, కొడతలేరు. కాబట్టి ఇవాళ ఇన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొని వెళ్తున్నాం. చంద్రశేఖరరావు గారు నువ్వు రా అసెంబ్లీ, ఎంపీటీసీ జడ్పీటీసీలను గెలిపించుకునే బాధ్యత వాళ్ళదే. ఇల్లు తిరుగుతారు, మిమ్మల్ని గెలిపిస్తారు, మిమ్మల్ని నాయకులను చేస్తారు. గ్రామ గ్రామాన కార్యకర్తలకు నా విజ్ఞప్తి, రేపు.